Vishwakarma జయంతిని ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్దశి నాడు జరుపుకుంటారు. ఈ రోజున విశ్వకర్మ భగవానుడిని పూజించడం ఆనవాయితీగా వస్తోంది. విశ్వకర్మ భగవానుడు సృష్టికర్త అని భక్తులు నమ్ముతారు. ఆయనే స్వర్గం, భూమి, పాతాళం, దేవతలు, మానవులు, జంతువులు, మొక్కలు మొదలైన అన్నింటినీ సృష్టించారని చెబుతారు. అందుకే దేవతలంతా సృష్టికర్తగా పిలుస్తారు. విశ్వకర్మ భగవానుడి జననం గురించి అనేక కథలు ఉన్నాయి. పురాణాల్లో పేర్కొన్న కథల ప్రకారం ఆయన సాక్ష్యత్తు బ్రహ్మదేవుడి మనస్సు నుంచి పుట్టారని చెబుతారు. మరొక కథ ప్రకారం ఈ విశ్వకర్మ దేవుడు స్వయంభువుగా, అంటే ఎవరి నుంచి పుట్టకుండా స్వయంగా వెలిసారని చెబుతారు. విశ్వకర్మ భగవానుడు చాలా నైపుణ్యం కలిగిన శిల్పి. ఆయనే స్వర్గానికి నిలయమైన అమరావతిని, దేవతల కోసం వాహనాలను, ద్వారక నగరం, లంక, పాండవుల కోసం ఇంద్రప్రస్థం మొదలైన అనేక అద్భుతమైన నిర్మాణాలను నిర్మించారని శాస్త్రాల్లో పేర్కొన్నారు. విశ్వకర్మ దేవుడు సృష్టికర్త అని నమ్ముతారు. ఆయన brahma, విష్ణు, మహేశ్వరులకు వాస్తుశిల్పి. మానవుల నివాసాలకు వాస్తుశాస్త్రాన్ని కూడా ఆయనే అందించారని పురాణాలు చెబుతున్నాయి. విశ్వకర్మ దేవుడు ఐదు ముఖాలతో పాటు పది చేతులు కలిగి ఉంటాడు. ఆయన శంఖం, చక్రం, గద, పద్మం, వజ్రం, ధనుస్సు, బాణం, అంకుశం, పాశం, శూలం వంటి ఆయుధాలను ధరిస్తాడు. విశ్వకర్మ జయంతి కథ. ఒకనొక సమయంలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాలని నిర్ణయిస్తారు. అందుకోసం విశ్వకర్మ దేవుడిని సృష్టించాడు brahma. విశ్వకర్మ దేవుడు బ్రహ్మదేవుడి ఆదేశం మేరకు స్వర్గం, భూమి, పాతాళం, దేవతల నివాసాలు, అసురుల నగరాలు, మానవుల నివాసాలు అన్నీ నిర్మిస్తారు. అంతేకాకుండా దేవతలు, అసురులు కలిసి అమృతాన్ని పొందాలని క్షీరసాగరాన్ని చిలిపితారు. ఆ సమయంలో విశ్వకర్మ దేవుడు మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే సర్పాన్ని తాడుగా ఉపయోగించి క్షీరసాగరాన్ని చిలిపించడంలో కీలక పాత్ర పోషిస్తాడు. అందరికీ vishwakarma jayanti శుభాకాంక్షలు.